నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలోకి అక్రమంగా ప్రవేశించే వారి సంఖ్య, కువైట్ దేశం నుంచి అక్రమంగా ఇతర దేశాలకు వెళ్లే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. కువైట్ అధికారులు ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా సరే ఏదో ఒక అక్రమ మార్గాల ద్వారా కువైట్లోకి కొంతమంది ప్రవేశిస్తూ ఉన్నారు. తాజాగా నువైసీ పోర్టులో ఒక కువైటీ మహిళ మరియు ఆమె యొక్క సోదరుడిని పోలీసులు అరెస్టు చేశారు. భద్రతా అధికారులు ఈ కేసు పైన దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఆ యొక్క కువైటీ మహిళ కువైట్లోకి వచ్చినట్లు నమోదు కానప్పటికీ ఆమె కువైట్ దేశం విడిచి వెళ్లేందుకు ప్రయత్నించిందని చెప్పి, ఇటీవల పార్లమెంటు ఎన్నికల ముందు ఒక కువైటీ పౌరుడు రహస్యంగా కువైట్ దేశంలోకి ప్రవేశించినట్లు దర్యాప్తులో తేలింది. ఓడరేవు వద్ద ఉన్న ఇమిగ్రేషన్ గేటుకు చేరుకునే ముందు ఆమె తన యొక్క సోదరుడి కారులో దాక్కున్నట్లు నిఘా ఫుటేజీలో తేలిందని చెప్పి, ఆమె కువైటీ పౌరుడికి సహాయం చేసినట్లు అనుమానిస్తూ ఉన్న సైనిక సిబ్బంది మరియు ఆమె యొక్క సోదరుడిని కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆ యొక్క కువైట్ మహిళ కువైట్ దేశం నుంచి ఇతర దేశానికి వెళ్లేందుకు అక్రమంగా తన యొక్క సోదరుడి కారులో దాక్కొని వెళుతూ ఉంది. దీన్ని గమనించిన సీసీటీవీ కెమెరాల ద్వారా దీన్ని గమనించిన పోలీసులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క కువైటీ మహిళను మరియు ఆమె యొక్క సోదరుణ్ణి అదుపులోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.